హాయ్ అండి, welcome to Kalpana's kitchen. మనము నాన్వెజ్ ఐటమ్స్ ఎన్నో వందల రకాలు చేసుకుంటూ ఉంటాము, తింటూ ఉంటాము. అయినా కానీ బిర్యానీకి ఉండే ఆ స్పెషల్ క్రేజ్ అనేది వేరన్నమాట. మనం ఎన్ని రకాలు చేసినా బిర్యానీని తలదన్నే రెసిపీ బహుశా ఉండదనుకుంటా. ఇది వారానికి ఒకరోజు కంపల్సరీ చేసుకునే ఐటెం అయిపోయిందన్నమాట. అలాగని బిర్యానీని ఏమీ తప్పు పట్టలేము, ఎందుకంటే దానికి ఉండే టేస్ట్ అటువంటిదండి. మనం ఎన్ని రకాల బిర్యానీలు చేసినా దేనికదే చాలా స్పెషల్గా ఉంటాయి. సో అలాంటి బిర్యానీ రెసిపీస్లో ఇవాళ నేను ప్రాన్స్ బిర్యానీ చేస్తున్నాను. దానికోసం ముందుగా మనము బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసుకోవడానికి ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజ్ ఆనియన్ని స్లైసెస్ లాగా కట్ చేసుకొని బ్రౌన్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు ఇక్కడ మనం ప్రాన్స్ని మ్యారినేట్ చేసుకోవడానికి శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న ప్రాన్స్లో కొంచెం పసుపు, ఒక 2 స్పూన్స్ వరకు కారము, 1 స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసి ఒక గరిటె వరకు పెరుగు వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ వరకు నిమ్మ చెక్కని జ్యూస్ పిండేసుకోవాలి. ఇలాగ మొత్తం ఇవన్నీ ప్రాన్స్కి పట్టేలాగా బాగా కలిపేసుకొని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత వీటి ప్రాన్స్ని మనం కడిగేటప్పుడే ఇక్కడ హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నాను నేను. సో హాఫ్ కేజీ రైస్ కూడా నానబెట్టేసుకున్నాను. తర్వాత కొన్ని పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు కూడా కడిగేసి పెట్టాను. బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇందాక బ్రౌన్ ఆనియన్స్ వేపుకున్న ఆయిల్లోనే ఇంకొంచెం నెయ్యి వేసేసుకొని మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. అంటే బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, జాపత్రి, అలాగే ఒక స్పూను షాజీరా, రాతి పువ్వు అంటాం కదా అది, అవన్నీ వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మీరు కావాలంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతూ ఉండగానే మనం పక్కన రైస్ని కూడా ఉడకడానికి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ సోనా మసూరి రైసే యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి బియ్యం కూడా యూస్ చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ ప్రాన్స్ కొంచెం కుక్ అయ్యేసరికి ఒక 80% వరకు కుక్ అయిన రైస్ని ఇలాగ మనం ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి ఈ ప్రాన్స్ మీద. సో ఒక లేయర్ లాగా బాగా పరిచేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వాటి మీద స్ప్రెడ్ చేసేసుకోవాలి రైస్ మీద.
అలాగే ఆనియన్స్తో పాటు కొన్ని పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర ఆకులు కూడా వేసేసుకోవాలి పైనుంచి. మీరు ఇక్కడ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ యూస్ చేసుకోవచ్చు, లేదా కుంకుమ పువ్వు కలిపిన నీళ్ళను కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్గా రైస్ని వేసేసుకోవాలి. పైనుంచి మళ్ళీ ఇంకొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా కొత్తిమీర ఆకులను కూడా వేసేసుకోవాలి. మీరు ఒకవేళ పావు కేజీ రైసే తీసుకుంటే కనుక ఒకే లేయర్గా వేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను హాఫ్ కేజీ రైస్ని 2 పార్ట్స్గా చేసి 2 లేయర్స్ లాగా వేశాను. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసుకొని దమ్ము కోసం ఇందాక రైస్ ఉడకపెట్టుకున్న గిన్నెలో ఫుల్గా నీళ్లు పోసేసుకొని ఈ మూత మీద పెట్టేయాలి. ఈ వెయిట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది ఈ గిన్నెకి. ఇలా మనం ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసి మళ్ళీ సిమ్లో పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడు మనకి కరెక్ట్గా ప్రాన్స్ అనేవి బాగా కుక్ అవుతాయి. అలాగే రైస్ కూడా మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట. రైస్ ఉడికించేటప్పుడు కంపల్సరీ కొంచెం ఆయిల్, అలాగే రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా మనకి రెడీ అయిపోయిన బిర్యానీని సర్వ్ చేసేసుకోవచ్చు వేడివేడిగా. మీకు కనుక రెసిపీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.